I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex, near C M D News office, opposite Tulasi hotel, trunk road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
అర్హులైన ప్రతి ఒక్కరికి నివాస స్థలం ఇస్తామని, ఇళ్ల నిర్మాణానికి ప్రభుత్వం సహకారం అందిస్తుందని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. సోమవారం కావలి అభివృద్ధిపై స్థానిక ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి మున్సిపల్ కార్యాలయంలో అన్ని శాఖల అధికారులు, సిబ్బందితో సమీక్ష సమావేశం నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు మున్సిపల్ అధికారులు, సిబ్బంది శాలువాలతో ఘనంగా సత్కరించి స్వాగతం పలికారు. అధికారులు, సిబ్బందితో సమీక్ష సమావేశం ముగిసిన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడుతూ, కావలి నియోజకవర్గంలో నివాసం ఉంటూ ఓటు హక్కు కలిగి అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ నివాసం కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ నెల ముప్పైవ తేదీ లోపల మున్సిపల్ కార్యాలయంలో నివాస స్థలం, కాలనీ కోసం దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. గత ప్రభుత్వంలో అసంపూర్తిగా నిలిచిపోయిన పనులన్నీ త్వరలోనే ప్రారంభించి పూర్తి చేస్తామని తెలిపారు. కావలి అభివృద్ధికి నిరంతరం నాయకుడిగా కాకుండా సేవకుడిగా సేవ చేస్తానని తెలిపారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడపడానికి నిరంతరం కృషి చేస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Shravan Kumar, T D P Kavali పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు, పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, గుంటుపల్లి రాజ్కుమార్ చౌదరి, జనసేన నాయకుడు పొబ్బా సాయి విఠల్, నాయకులు, కార్యకర్తలు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
సోలార్ వినియోగంతో భారతదేశాన్ని ముందుకు తీసుకుపోవాలన్న ఆలోచనతో ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు.
దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు మన కావలి పురపాలక సిబ్బందితోటి ఒక సమావేశం ఏర్పాటు చేయబడింది. దీనిలో రాబోయే కాలంలో కావలి పట్టణాన్ని మనము ఏ విధంగా డెవలప్ చేసుకోవాలనే దాని మీద ఆయన తగు సూచనలు, సలహాలు చేయడం జరిగింది. కావలి పట్టణంలో మనకు రాబోయే రోజుల్లో ఎంతో పెద్ద పట్టణంగా ఇది అభివృద్ధి చెందబోతుంది. సారు కృషి మేరకు మనకి అవన్నీ కూడా సహకారం సాఫల్యం పొందితే మనకి పట్టణము దాదాపు ఒక లక్ష మందికి కొత్తగా నూతనంగా మనం ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి అవకాశాలు రాబోతున్నాయి. దానివల్ల మనకి ఇక్కడ పట్టణ జనాభా కూడా పెరిగిపోతుంది. దానికి తగినట్లుగా మనము అన్ని వేళల్లో అన్ని ఏరియాస్ లో కూడా మౌలిక సదుపాయాలు కల్పించడానికి పురపాలక సంఘం తరఫున, మున్సిపాలిటీ తరఫున మేము ప్రత్యేకమైన కృషి చేయాలని సార్ ఆదేశాలు జారీ చేశారు. ఆయన ఆదేశాలకు అనుగుణంగా రాబోయే రోజుల్లో కావలి పురపాలక సంఘం పట్టణాన్ని అందరికీ అనుగుణంగా ఆ నివాసయోగ్యంగా ఉండేలాగా తీర్చిదిద్దడానికి మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలానే వివిధ రకాల స్కీమ్స్ మీద కూడా సారు రివ్యూ చేయడం జరిగింది. ఇప్పుడు సారు చేతుల మీద సారు దాని గురించి మీకు వివరిస్తారండి. Thank you.
మున్సిపల్ పరిధిలో నివసించేటువంటి ప్రజలందరికీ కూడా స్వాగతాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలి నియోజకవర్గం అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రంలో త్వరితగతిన అభివృద్ధి చెందేటువంటి పట్టణాల జాబితాలో కావలి పట్టణం ఈరోజు ముందంజలో ఉందని చెప్పడానికి సంతోషిస్తూ, ఈ కావలి పట్టణాన్ని ఇంకా అభివృద్ధి చేయాలి, కావలి పట్టణాన్ని ప్రజలందరికీ కావాల్సిన మౌలిక సదుపాయాల కల్పనలో మేము అందరం కూడా ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులతో మమేకమవుతూ ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేయాలన్న ఆలోచనతో కావలి మున్సిపాలిటీ అభివృద్ధి మీద ఈరోజు సమీక్షను కూడా నిర్వహించుకోవడం కూడా జరిగింది. కావలి అభివృద్ధి ఈ రోజున మద్దూరుపాడు, ముసునూరు, బుడుముగుంట ప్రాంతాలతో కలుపుతూ కావలి ట్రంకు రోడ్డు పొడవు ఈరోజు తొమ్మిది కిలోమీటర్లు విస్తరించినటువంటి కావలి పట్టణం మౌలిక సదుపాయాలు పెంపొందించుకునే దాంట్లో ముందు చూపుతో పోవాలని ఈరోజు మేమందరం కూడా నిర్ణయించడం కూడా జరిగింది. అందులో భాగంగా కొత్త కొత్త లేఅవుట్లు వేయటం, ఈ లేఅవుట్ల ద్వారా చాలామంది కూడా కావలి పట్టణ ప్రజలందరూ కూడా హౌసింగ్ నిర్మాణాలు చేపట్టడం, ఈ చేపట్టినటువంటి ధర్మిల కావలిలో ఉన్నటువంటి నలభై వార్డులు విస్తరించాలి. నలభై వార్డులో ఎక్కడ నివసించేటువంటి నివాసం ఏర్పరచుకున్నారో వాళ్ళందరూ ఓట్లు కూడా అక్కడే ఉండాలి. ఆ విధంగా వికేంద్రీకరణ జరిగితే అన్ని ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంతా జరుగుతుందని ఆ విధంగా ముందుకు పోదామన్న ఒక ఆలోచనతో ఈరోజు కావాలని ముందుకు తీసుకుపోవాలన్న ఆలోచనతో మేమందరం కూడా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా కావలి పట్టణంలో నివసించేటువంటి ప్రతి ఓటర్కి కూడా తెలియజేసేది, మీరు నివసించే ప్రాంతంలో మీ సొంత హౌస్ ఎక్కడైతే ఉందో మీరు ఆ సొంత హౌస్లో నివసిస్తున్నట్లయితే అక్కడికి మీ ఓటుని గతంలో ఎక్కడ ఉందో అక్కడి నుంచి మీరు నివసించి మీ సొంత ఇంట్లో ఉండేటువంటి ప్లేస్కి మీ ఓటుని చేర్చుకుంటే ఆ ప్రాంతంలో పనిచేసేటువంటి కౌన్సిలర్లకి నచ్చిన వ్యక్తికి మీరు ఓటేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లోకల్గా వచ్చే సమస్యలన్నీ కూడా కౌన్సిలర్ మీకు పరిష్కారం చేసి మీకు సేవ చేయడానికి అవకాశం ఉంటుందని కూడా కావలి ప్రజానీక సానిక అందరూ కూడా తెలియజేస్తున్నా. తప్పకుండా మీ ఓటర్స్ని గతంలో ఎలాగ ఉందో అలా కాకుండా ఎక్కడ నివసిస్తున్నారో, ఎక్కడ మీ సొంత హౌస్ ఉందో అందులోనే మీ ఓటుని చేర్చుకోండి అని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున పేదవాడు పేదవాడుగా మిగిలిపోతున్నాడు, ధనవంతుడు ధనవంతుడిగా పెరిగిపోతున్నాడు, పేదవాడికి ధనవంతుడికి మధ్య తారతమ్యతలు పెరిగిపోతున్నాయి. కనీసం నివసించే దాంట్లైనా కనీసం ఒక మంచి హౌస్ను ఏర్పరచుకునే దాంట్లో అయినా వెనకబడిపోతున్నటువంటి పేదవారిని హక్కును చేర్చుకునేందుకు ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలన్నీ కూడా కలిపినాయి. మల్లగా నూతనంగా ఎవరైతే అర్హులై ఉండి రెండు వేల ఇరవై రెండు వేల ఐదుకు తర్వాత ఎటువంటి ప్రభుత్వ కాలనీలు పొందనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు నూతన హౌసుల నిర్మాణం కొరకు వాళ్ళకి సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి ముందుకు వస్తే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ కాలనీలు ఇచ్చేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆన్లైన్ ద్వారా ఎవరికైతే నిజంగా కాలనీ లేదో వాళ్ళందరూ కూడా ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా మున్సిపాలిటీ తరపున పట్టణంలో మున్సిపాలిటీ తరపున ఈరోజు అర్బన్కి సంబంధించిన వ్యక్తులందరూ కూడా కాలనీల కోసం మున్సిపాలిటీలో కూడా రిజిస్టర్ చేసుకోమని చెప్పి ఈ రోజున తెలియజేస్తున్నా. అదేవిధంగా స్థలాలు లేనటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోండి. వాళ్ళకు కూడా నూతనంగా స్థలాలు ఇచ్చి కాలనీలు కట్టించేదానికి కూడా తప్పకుండా మేము ముందుకు వస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వంలో కట్టబోయేటువంటి ఇళ్ళు పిసుక గూడులు కాదు, విశాలమైనటువంటి స్థలంలో కట్టుకునేందుకు ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రుల యొక్క నాయకత్వంలో ఈ రోజున అర్బన్లో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కూడా రెండు సెంట్లు లెక్కన ఈరోజు స్థలాలు ఇచ్చి వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టుకునే దానికి అవకాశం కల్పించబోతున్నారు. ఎవరికైతే స్థలాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా వాళ్ళ సొంత స్థలాల్లో ఇల్లు నిర్మించుకోవడానికి వాళ్ళందరూ కూడా నిధులు వెచ్చించడం జరుగుతుంది. ఈ రోజున ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం కింద ఈరోజు రెండున్నర లక్షల రూపాయలతో ఈ రోజున ప్రతి కాలనీకి నిధులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వ సమీక్షలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సమీక్షలో కూడా ఎన్ఆర్జీసీ కింద ముప్పై వేలు అదనంగా రాష్ట్ర కోటా కూడా కొంత ఇచ్చేదానికి సన్నాహాలు జరుగుతున్నాయి. వాటికి సంబంధించినటువంటి సవీరమైనటువంటి ఇన్ఫర్మేషన్ని అతి తొందరలో మళ్ళా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈ నెల ముప్పై తేదీ లోపల ఎవరికైతే అర్హత ఉండి, ఎవరికైతే అవసరం ఉండి, ఎవరైతే కాలనీలు లేక ఇబ్బంది పడుతున్నారో, ఎవ ఎవరైతే నివాస యోగ్యానికి
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.